B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ విడవలూరు మండలం ముదివర్తి పంచాయతీ చేలికిల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గెలుపు కోసం మైనార్టీ నాయకులు ఇమాం బాషా ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలు అందజేశారు. ఇమాం బాషా మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయలు, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు, ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం కల్పిస్తారు అని తెలిపారు. మన కోవూరు నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు జిల్లా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సైకిల్ గుర్తుపై గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హజరత్ రాజు, అరికాటి రాజా, తలారి రవి, శ్రీనయ్య, నవీన్, బీజేపీ దసయ్య, షరీఫ్, కార్తీక్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముదివర్తి గ్రామంలోని చెలికల ఏరియాలో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు రాబోయే రోజుల్లో ఏమేం చేస్తారని వివరించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులాగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈరోజు ఈ రాష్ట్రం కానీ ఈ యొక్క గ్రామాలు కానీ బాగుపడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఈరోజు మన కోవూరు నియోజకవర్గానికి రావటం కూడా మనందరూ కూడా అదృష్టం. ఎందుకంటే వేమిరెడ్డి వాళ్ళ యొక్క విషయం అందరికి కూడా తెలుసు. వాళ్ళ యొక్క దాతృత్వం ఈరోజు అందరికి కూడా, ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఏంటంటే ప్రతి గ్రామానికి వాటర్ ప్లాంట్లు ఇవ్వటం కావచ్చు, అదేవిధంగా తల్లిదండ్రులు లేని బిడ్డలకి ఈరోజు ఒక స్కూల్ పెట్టి చదివించటం కావచ్చు, అదేవిధంగా వైద్యం అందించడం కావచ్చు, వాళ్ళకు తోచిన సహాయం రాజకీయాల్లో లేకపోయినా రాజకీయాలకు అతీతంగా ఎవరైనా వాళ్ళ ఇంటికి పోతే లేదనకుండా ఈరోజు చేయటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మన కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని కనుక గెలిపించుకుంటే ఖచ్చితంగా ప్రతి గ్రామం కూడా సస్యశ్యామలం అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు కూడా గెలిచిన దానివల్ల మనకి రాబోయే రోజుల్లో మన ఏరియాలో కూడా ఇక్కడ సెస్ గురించి కూడా మన సార్ కూడా చెప్పడం జరిగింది. ఆ సెస్ అయితే మనకు డెవలప్ చేసుకోగలము శ్రీ సిటీ లాగా ఖచ్చితంగా మన అందరికి కూడా ఉపాధి అవకాశాలు కూడా ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామంలో ఈ యొక్క రోడ్డు లెవెలింగ్ కానీ, అదేవిధంగా చౌటి కాలువల పరిస్థితి కూడా ఉంది. గ్రామస్తులందరూ కూడా వివరించారు. ఖచ్చితంగా నేను మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ఎన్నింటిని కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి హామీ ఇస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం రేపు మే 13వ తారీఖు ఏదైతే ఉందో ఆ 13వ తారీఖు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మంచి మెజారిటీ, మీకు ఇక్కడ 220 ఓట్లు ఉన్నాయి. ఈ 220 ఓట్లు మంచి మెజారిటీ మీరు తీసుకొచ్చినారనుకో, ఖచ్చితంగా మేడం గారిని దగ్గరికి తీసుకొచ్చి మన ఈ బూత్లో ఇన్ని వచ్చినాయి మేడం, మనకి ఈ యొక్క వర్క్ మనం చేయాలని చెప్పేసి అడిగే హక్కు కూడా మనకు దొరుకుతుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రామ ప్రజలు కూడా ఆలోచించాలా. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈ 4 రోజులు ఖచ్చితంగా రేయింబవళ్ళు కష్టపడితేనే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తేనే మన భవిష్యత్తు అని చెప్పేసి మనందరికి కూడా తెలుసు. ఖచ్చితంగా వీటిని దృష్టిలో పెట్టుకొని ప్రశాంత్ రెడ్డి మేడం గారిని కానీ అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని కానీ ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పేసి ఈ యొక్క గ్రామ ప్రజల తరఫున హామీ ఇస్తూ, అదేవిధంగా మనందరం కూడా ఈ యొక్క ప్రోగ్రాం దిగ్విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై సైకిల్.
Yeah.